హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాళ బెస్ట్ ఐటమ్తో వచ్చేసామండి. Fresh item, without misprint, without mistake అనమాట. ఫ్రెష్ శారీస్ With blouse కలిపి 630 ఉంటుంది.
Okay.
ఇది వచ్చి పళ్ళు పార్ట్ అండి. ఇవి మ్యాష్మెల్లో జార్జెట్స్ అనమాట. కంచి బార్డర్ చూడండి ఎంత బాగుందో. మంచి మిల్లు వాడివి అయితేనే ఇలా ఉంటాయి, లేకపోతే ఆ జరి అంతా ఎంబోజ్డ్గా అలా ఉంటుంది. చక్కగా ముద్దగా నీట్గా ఉంటుంది అనమాట ఫినిషింగ్. ఫ్రెష్ శారీస్ that ఎంత బడ్జెట్లో వస్తుందంటే అంత బడ్జెట్లో వస్తుంది. ఇన్ని లేయర్స్ మీద కూడా చూడండి ఎంత లైట్ వెయిట్ ఐటమో, చాలా బాగుందండి. ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్. పెద్ద పెద్ద Blouses వస్తాయి, చక్కగా స్టౌట్ పర్సనాలిటీస్ కూడా సరిపోతుంది.
Okay.
ఓకే, Sari మొత్తం ఆల్ ఓవర్ ఎలా వస్తుందో చూపి.
Okay.
ఎస్, ఇదిగోండి శారీ మొత్తం ఆల్ ఓవర్ లుక్ ఇలా వస్తుంది. ఇది డార్క్ వైన్ కాంబినేషన్ అండి, with bottle green border. Super combination కదా.
Okay.
ఇదంతా White వచ్చి ప్రింటెడ్ డిజైన్ అనమాట.
Yes ma'am.
చక్కగా స్కర్ట్ బార్డర్ లాగా టూ బార్డర్స్ లాగా వచ్చింది. దీనిలో కలర్స్ ప్లే చేద్దాం. ఎక్కువ లేవండి, ఈచ్ కలర్ 4 పీసెస్ ఉన్నాయి. కొన్ని డిజైన్సే, కొన్ని కొన్ని అయితే ఒక్కొక్క పీసే ఉన్నాయి డిజైన్స్.
Okay.
ఈ డిజైన్ మటుకు 4 4 3 3 అలా ఉన్నాయి. ఇదిగోండి, ఇది వచ్చి నేవీ బ్లూ. నేవీ బ్లూ కలర్కి pink colour border combination. Okay, పైన వచ్చి స్మాల్ బార్డర్ వస్తుంది, కింద వచ్చి బిగ్ బార్డర్ వస్తుంది.
Okay.
బ్లౌజ్ సేమ్ కలర్ వస్తుంది, బట్ ప్లెయిన్ వస్తుంది, ఈ ప్రింట్ రాదు అంతే. చూపించాం కదా దీనికి,
Okay. Yes, same.
ఇదిగోండి ఇక్కడ చూపించాం కదా, సేమ్ ఇలాగే సెల్ఫ్ బార్డర్స్ హైలైట్ అవుతాయి కదా, చక్కగా ఉంటాయి. ఇవి స్టిచ్ చేయించుకోవచ్చు, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చి బ్యూటిఫుల్ పింక్కి navy blue colour combination, same design అండి, అందుకే ఒక కలరే ఓపెన్ చేసాము.
Okay.
ఇది వచ్చి mustard yellow, mustard yellow border డిజైన్తో సహా సేమ్ వస్తుంది.
Okay. Mustard yellow.
ఓకేనా, Peacock blue border.
Okay.
Next Rama green అండి. ఏ కలర్ కా కలర్ సూపర్గా ఉన్నాయండి. అంతా డార్క్ చార్టే, ఇవేమి కలర్స్ పువ్వు చక్కగా ఉంటాయి అన్నమాట.
Washable item కదా?
Washable item, rough and tough.
Yes.
Rama గ్రీన్కి రాణి colour.
Okay.
Next colour red. ఇప్పుడు ఇవి బాగుంటాయండి, ఖర్చు అవుతాయి ఎక్కువ, ఈ పెట్టుబడులకి వాటికి వెళ్ళిపోతాయి.
Yes ma'am.
రెడ్ కలర్కి navy blue combination.
Okay.
Next design అండి, మంచి mustard yellow colour with peacock blue combination border. Pattern చూసారా ఎంత బాగుందో, డైమండ్ షేప్ వచ్చింది, సూపర్గా ఉంది. 3 Layers లాగా వచ్చింది, డిజైన్ బాగుంది.
Yes ma'am.
ఇది వచ్చి పళ్ళు, ఇది వచ్చి బ్లౌజ్.
ఓకే.
చక్కగా టీచర్స్కి వాళ్ళకి కూడా బడ్జెట్లో ఉంటుంది ఐటమ్ అయితే. ఎంత స్మూత్గా ఉందో, రోజంతా క్యారీ చేసిన ఫ్యాబ్రిక్ కంఫర్ట్గా ఉంటుంది. Very elegant.
Yes.
Borders కూడా చాలా బాగున్నాయి. కాస్ట్ వచ్చి ఓన్లీ 499 అండి.
Wow, 499.
ఓన్లీ 499. 2 శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్, 1 శారీ అయితే ప్లస్ 50.
Yes.
Other states మటుకు 100 పే చేయండి. ఇంకా నేను ఈ ఆషాఢం సేల్లో కూడా పెట్టుకోలేకపోతున్నాను. బెంగళూరు కానీ ఎవరైనా సరే ముందు అడ్రస్ పెట్టేసి ఇంకో 50 ఎక్స్ట్రా పే చేయండి. ఓకేనా?
ఓకే.
ఎస్,
ఈ డిజైన్లో కలర్స్ ఉన్నాయి.
ఈ డిజైన్లో కలర్స్ ఉన్నాయి. అంటే చాలా మినిమం బడ్జెట్ మీద పెడుతున్నామండి, అలాంటప్పుడు పెట్టుకోలేం కదా. ఓకే, ఇదిగోండి, ఇది వచ్చి నావీ బ్లూ కలర్కి pink colour combination with same buti.
ఓకే. Okay.
హాయిగా ఉందండి ఫ్యాబ్రిక్ మటుకు, చాలా మెత్తగా ఉంది. ఇదిగోండి, ఇది వచ్చి రామా గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్. ఇదంతా జరీ వీవింగ్ లైన్స్ అండి. ఇవే మీకు షోరూమ్స్లో 850 అబోవ్ 8 ఉన్నాయి అది.
Yes ma'am.
ఇదిగోండి, ఇది వచ్చి రెడ్ కలర్కి navy blue combination.
Okay.
Next ఇది వచ్చి రాణి పింక్, రాణి పింక్కి నావీ బ్లూ బార్డర్ కాంబినేషన్స్ హైలైట్గా ఉన్నాయండి. ముందు ఈ బార్డర్ వచ్చేసరికి కూడా చాలా లుక్ వచ్చేసింది.
ఎస్, బడ్జెట్ కూడా సూపర్గా ఉంది.
బడ్జెట్ ఫ్రెండ్లీ అసలుకి. ఈ రేట్ పెట్టాల్సింది కాదు, మినిమం 599 పెట్టాలి నేనైతే. ఇంకా వాళ్ళతో పోల్చుకోకుండా మన కాస్ట్లో అయితే 599 పెట్టాలి, బట్ ఓన్లీ 499. ఓకేనా?
ఓకే.
మస్ట్ సంపంగి కలర్ బార్డర్ అండి, పర్పుల్కి చాలా బాగుంది. Total 6 colours.
Okay. Okay.
Okay, next design అండి.
Next design.
బ్యూటిఫుల్ నావీ బ్లూకి రాణి కలర్ కాంబినేషన్ బార్డర్ అండి. ఇది వచ్చి పళ్ళు పార్ట్, ఇక్కత్ డిజైన్ వచ్చింది. దేనికి అది డిజైన్స్ కూడా భలే ఉన్నాయండి. ఇదిగోండి, ఇది వచ్చి Blouse part.
Yes.
ఇదిగోండి, Sari మొత్తం ఇలా బుటీ వస్తుంది.
Okay.
బాతిక్ ప్రింట్స్ లాగా ఉన్నాయి బుటీ ఏమో. ఇక్కడేమో ఇక్కత్ బార్డర్ వచ్చింది. ఇవి ఎన్నాళ్ళు అయినా మీకు విసుగు పుట్టాల్సిందే అండి, అంత బాగుంటాయి ఫ్యాబ్రిక్. కంఫర్ట్ వైజ్ కూడా అంత సూపర్గా ఉంటాయి. ఓకే, Border style కూడా బాగుంది కదా.
Okay. Yes.
దీనిలో కలర్స్ ప్లే చేద్దాం.
ఫ్యాబ్రిక్ సూపర్గా ఉంది మేడం.
బట్ ఇవి కలర్కి వచ్చి ఈచ్ వన్ పీసే ఉందండి. ఫస్ట్ పెట్టిన వాళ్ళకే వస్తే ఒక కలర్ అయిపోతే ఇంకోటి బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి.
Okay. Yes.
ఇది వచ్చి మస్టర్డ్ ఎల్లోకి పీకాక్ బ్లూ.
Yes ma'am, ఇవి లైట్ వెయిట్ మ్యామ్. అసలు ఫస్ట్ మెయిన్ వచ్చేసి ఏంటంటే లైట్ వెయిట్.
చాలా లైట్ వెయిట్ ఉన్నాయిరా, చాలా చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. అందుకే నేను కంఫర్ట్ కంఫర్ట్ అని చెప్తున్నాను, బడ్జెట్ Friendly.
Yes.
ఇదిగోండి, ఇది వచ్చి డార్క్ వైన్కి బాటిల్ గ్రీన్ బార్డర్. ఇవైతే ఫ్రెష్ స్టాకేనండి మనం తెప్పించింది. ఎక్కడన్నా మైనర్ మిస్ప్రింట్ వస్తే మీరు దాన్ని పట్టించుకోబాకండి, 100లో చీర ఏమన్నా వస్తే. ఇదైతే ఫ్రెష్ తెప్పించింది మనం. ఓకేనా?
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చి డార్క్ గ్రీన్కి రాణి కలర్ కాంబినేషన్ బార్డర్. ప్రతి దానికి సేమ్ బూటీ.
ఇదిగోండి, ఇది వచ్చి మంచి పింక్కి navy blue combination border.
Okay.
6 colours
Okay, next design.
ఉంచు చూడండి, మంచి లావెండర్కి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ బార్డర్. ఇది కడి బార్డర్ వచ్చిందండి. అసలు ఇదైతే ఫ్యాబ్రిక్ హైలీగా ఉందండి, సూపర్ సూపర్గా ఉంది. బాందిని డిజైన్ వచ్చింది. ఆ బడ్జెట్లో వీలాగా ఉండవు, కాస్ట్ చాలా రీజన్లో ఇచ్చేసాం. ఇది వచ్చి బ్లౌజ్ Part, ఇది వచ్చి పళ్ళు.
Yes. Okay.
బ్లౌజ్ కూడా పెద్దదే వస్తుందండి. ఇదిగోండి, శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ అలా రన్ అవుతుంది. Okay, Very nice కదా.
Wow! Yes. Beautiful.
పెట్టుబడులకి సూపర్గా ఉంటాయండి, కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు ఆ రేట్లో.
Yes.
Bulk తీసుకున్నా కానీ ఎక్కువ రేటు ఎక్స్పెక్ట్ చేయకండి, కొంచెం తగ్గుద్ది అంతే. ఎందుకంటే మినిమం మీద పెట్టొస్తున్నా కదా. సో ఆషాఢం సేల్ రిటైలర్స్ కూడా ఆఫర్ అంతే.
Yes.
ఇదిగోండి, ఇది వచ్చి వైన్కి గ్రీన్ కలర్ కాంబినేషన్.
Okay.
ఇది వచ్చి మస్టర్డ్ ఎల్లోకి పీకాక్ బ్లూ కాంబినేషన్ బార్డర్ అనమాట. కొంచెం షేడెడ్ బార్డర్ వచ్చింది, బాగుంది.
Yes ma'am.
Next రెడ్కి నావీ బ్లూ కాంబినేషన్. బార్డర్స్ కూడా మెత్తగా ఉన్నాయండి, చక్కగా గుచ్చుకునే పార్ట్ ఎక్కడా లేదు. మెయిన్ Zari border అంతే ఉంది, ఇది కూడా అంతే ఉంది, స్మూత్ ఉంది.
Yes.
ఓకే, నెక్స్ట్ రామా గ్రీన్కి pink colour, dark Rama green. Next పెసర్ గ్రీన్కి violet,
Okay.
purple combination border.
Okay. Next design.
Next design అండి. ఇది వచ్చి పళ్ళు పార్ట్. ఒకసారి పళ్ళు చూపించరు. ఇదిగో ప్రతి దానికి పళ్ళు రన్ అయిద్ది. ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. చక్కగా Sari మొత్తం ఇలా పర్పుల్ కాంబినేషన్ బార్డర్.
Okay.
ఇది బాగుంది కదా, ముగ్గు ప్రింట్. ఇది చూడండి, ఇది బంచ్ చూడండి, పెయింటింగ్ లాగా ఉంది, ఎంత బాగుందో, చాలా బాగుంది.
Yes ma'am.
కళ్ళు మూసుకొని పెట్టచ్చండి పెట్టుబడులకి. ఏంటంటే వాడుకుంటారు చక్కగా, అవతల పడేయరు అనమాట. మనం పెట్టిన ఇంత Reason కాస్ట్లో పెట్టినట్టు ఉండవు మళ్ళీ.
Yes.
ఓకే, శారీ మొత్తం ఇలా రన్ అవుతుంది. ఇవి మెయింటెనెన్స్ ఫ్రీ అండి, ఐరన్ పని లేదు, స్టార్చ్ పని లేదు. ఎవరైనా ఏ ఏజ్ వాళ్ళకైనా సూట్ అయిపోతాయి. దీనిలో కలర్స్ ప్లే చేయరా. ఇది డిజైన్ మారినట్టుంది చూడమ్మా
ఓకే.
అక్కడ. ఇదిగోండి, next same design, next colour అండి. ఇదిగోండి వైన్కి గ్రీన్ చూడండి. సింగిల్ లేయర్ మీద కూడా చూడండి ఫ్యాబ్రిక్ ఎంత స్మూత్ ఉందో, హాయిగా ఉంటుంది. ఓకే,
ఎస్. నిజంగా అసలు ఫ్యాబ్రిక్ పట్టుకుంటే ఎవరు వదిలిపెట్టరు.
లైట్గా క్రష్ వచ్చింది క్లాత్, ఇది బాగుంది.
ఎస్.
లావెండర్కి mustard yellow combination with same బూటీ అండి, ఇదే బంచెస్ వస్తాయి.
okay.
మీకు బార్డరే అర్థమైపోతుంది కదా.
Same pattern. Yes.
ఇదిగోండి, డార్క్ రామా గ్రీన్కి రాణి కలర్, బ్యూటిఫుల్ రెడ్కి నేవీ బ్లూ కాంబినేషన్ బార్డర్ అండి.
Yes.
Next ఈ కలర్ రాలేదు కదా ఇప్పుడు దాకా, Peacock బ్లూకి పెసర్ green combination border.
Yes ma'am. Peacock blue.
Fresh saris అండి.
Okay, next design.
Next design అండి, బ్యూటిఫుల్ రాణికి Rama green, dark Rama green border అనమాట. కంచి బార్డర్. బార్డర్ కూడా ఎంత బాగుందో చూడండి, స్మూత్గా ఉంది. బ్యాక్ సైడ్ కూడా వీవింగ్ చూడండి ఎంత ఫ్రెష్ ఫీల్ ఉందో. ఓకే, ఇబ్బంది కలగదు అస్సలకి.
Okay.
పళ్ళు పార్ట్ బంచెస్ లాగా వచ్చినాయి, బుటీ కూడా బాగుంది. ఇది వచ్చి బ్లౌజ్. నెక్స్ట్ శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా రన్ అవుతుంది. బుటీ కూడా చాలా అందంగా ఉంది చూడండి, బంచెస్ లాగా వచ్చినాయి, చక్కగా విస్కోస్ లైన్స్ వచ్చినాయి. ఇదంతా దీనివల్ల రిచ్ లుక్ వచ్చేస్తాయండి. మెయిన్ కట్టుకున్నప్పుడు రిచ్ లుక్ వచ్చేస్తాయి. దానిలో కలర్స్ ప్లే చేద్దాం. ఓకే, ఇది వైన్ కన్నా డార్క్ షేడ్ ఉందండి కొంచెం, bottle green combination border, grape wine అనొచ్చు దాన్ని. ఓకే, ఇది వచ్చి Mustard yellow, mustard ఎల్లోకి Rama peacock blue borders, both sides border ఉంటుందండి.
Okay. Okay.
ఇది వచ్చి డార్క్ గ్రీన్కి రాణి కలర్ కాంబినేషన్, సేమ్ బుటీ అండి. ప్రతి కలర్ ఆసమ్ కలరేనండి, ఎక్స్ట్రాడినరీగా ఉంది డిజైన్ కానీ ప్యాటర్న్ కానీ క్లాత్ కానీ.
Yes.
లావెండర్కి green colour combination. Only online payment అండి, సిఓడి ఆప్షన్ లేదు. ఫస్ట్ ఎవరు బుక్ చేసుకుంటే వాళ్ళకే వస్తుంది. ఒక కలర్ అయిపోతే ఇంకోటి బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి.
Okay.
ఇవన్నీ సింగిల్ పీసెసే, కలర్కి ఒక్కటే ఉంది.
Okay.
Okay, next design చూడండి, ఆసమ్ ఉంది.
Okay, next design.
ఇదంతా షిబోరి ప్యాటర్న్ లాగా వచ్చింది. ఇదేమో బాతిక్ ప్రింట్స్ వచ్చినాయి, చక్కగా బుటీ షేప్ కూడా సూపర్ ఉంది కదా.
Yes ma'am.
Border బుటీ అంతా బాతిక్ ప్రింట్స్. అది వచ్చి పళ్ళు పార్ట్, ఇది వచ్చి బ్లౌజ్.
ఓకే.
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
బ్యూటిఫుల్గా ఉంది అసలు.
చాలా బ్యూటిఫుల్గా ఉందండి, శారీకి వంకే లేదు. చక్కగా ఈ డిజైన్ వచ్చేసరికి చాలా ఆసంగా ఉంది.
ఎస్.
దీనిలో కలర్స్ ప్లే చేయి, నైస్గా ఉంది. పెద్ద బార్డర్స్ వద్దనుకున్న వాళ్ళు చక్కగా వీటికి వెళ్ళిపోవచ్చు, క్లాసీగా ఉంది కాబట్టి డిజైన్ కూడా.
ఎస్.
ఇది వచ్చి మంచి హల్దీ ఎల్లో అండి.
Next beautiful wine colour, బచ్చల పండు కలర్ అని కూడా అంటారు కదా, సేమ్ అయితే అది.
Yes ma'am. అవును.
ఎంత బాగున్నాయో అసలుకి. నెక్స్ట్ రాణి పింక్ అండి, రాణి పింక్. ఓకే, ఇది సేమ్ కలరు, కడి బార్డర్ వస్తుంది.
ఓకే.
Navy blue,
Okay.
same design. And this is last colour, lavender shade అండి.
Lavender shade. Okay.
ప్రతి దానిలో 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, but only single piece each కలర్కి వచ్చి.
Okay.
అన్ని కలర్స్ బాగున్నాయి, దేనికదే సూపర్ ఉన్నాయి.
ఎస్, దేనికదే హైలైట్. Next design.
next design అండి, కలంకారీ డిజైన్ కలిపాడు దీనిలో. పళ్ళులో షిబోరి ప్యాటర్న్ వచ్చింది.
Okay, bandhani design type వచ్చింది.
ఎస్, బాందిని బుటీ. ఇది వచ్చి బ్లౌజ్. ఓకే, Bandhani బుటీ కలర్ కూడా సూపర్గా ఉంది, బ్రింజాల్ కలర్ అండి.
Okay. Yes.
అసలు ఈ ప్యాటర్న్కి బోల్డ్ మంది ఉంటారు ఫ్యాన్స్, చాలా బాగుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలాగే రన్ అవుతుంది.
ఓకే.
ఇవి కూడా సింగిల్ పీసెస్ ఏనండి, కలర్కి వచ్చి ఒక్క పీసే ఉంది. ఓన్లీ 100 శారీస్ అవైలబుల్ అండి. బడ్జెట్లో అవి కాల్స్ వస్తాయి, దయచేసి కాల్స్ చేయబాకండి, అన్నిటికీ రిప్లై చేస్తాను. ఓకే, ఇది వచ్చి బ్యూటిఫుల్ పింక్ అండి.
Okay.
ఈ బూటీ అనే హైలైట్ ఉందండి. ఇది వచ్చి డార్క్ గ్రీన్, సేమ్ బాందిని బూటీ.
Okay.
Next colour మంచి ఎల్లో, హల్దీ ఎల్లో అని చెప్పొచ్చు. చాలామంది అడిగారు ఈ మధ్య కాస్ట్ తక్కువలో హల్దీకి సెట్ అయ్యేలాగాని, వాళ్ళకి చక్కగా సూట్ అయిపోతాయి.
ఓకే.
ఇది వచ్చి wine colour. Okay,
Okay. Okay. Next design.
ఇది వచ్చి బ్లౌజ్ అండి, రెడ్కి నేవీ బ్లూ కాంబినేషన్ బార్డర్.
Okay.
ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు, ఇది కూడా బాందిని బూటీ లాగే వచ్చింది. ఈ బూటీస్కి చాలా క్రేజ్ ఉంటుంది. చూడండి ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందో.
Yes.
ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా రన్ అవుతుంది. అక్కడ కొంచెం నీట్గానమ్మా. ఓకే, దానిలో కలర్స్ Play చేసేద్దాం.
Okay.
ఈచ్ కలర్కి వచ్చి only one one piece available. Next green కలర్కి రాణి కలర్ కాంబినేషన్, సేమ్ బూటీ అండి. ఇదిగోండి సేమ్ బూటీ అయితేనే ఓపెన్ చేయట్లేదు.
Okay.
వచ్చి మస్టర్డ్ ఎల్లో,
Okay.
ఇది వచ్చి రాణి కలర్ కాంబినేషన్కి బ్లూ కలర్ బార్డర్ అండి. Navy blue, dark navy blue, black అది ఇది.
Okay.
Next colour అండి, లావెండర్ షేడ్కి mustard yellow combination border. Last but not least, ఇది కూడా బ్లాక్ కాదండి, బ్లాక్ ఏనా ఇది? బ్లూవా? ఇంచుమించుగా బ్లాక్ లాగా ఉంది. ఎలిఫెంట్ గ్రే అంటారు చూడండి, ఎలిఫెంట్ బ్లాక్ అంటారు అలాంటిది. ఓకేనా? With Rani combination border.
Okay.
బుట్టి కనిపించలేదేమో, ఇదిగో. ఓకేనా?
Okay. Okay. Next design.
Next design అండి. ఇది వచ్చి పళ్ళు part and this is blouse. బ్లౌజ్కి ఒకటే గుర్తండి, ఈ ప్రింట్ ఏమీ రాదు, ప్లెయిన్కి Combination బార్డర్తో ఇస్తాడనమాట.
Okay.
శారీ మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ రన్ అవుతుంది కదా, చక్కగా బాందిని డిజైన్ వచ్చింది. ఇదేమో షుబోరి ప్రింట్ లాగా ఉంది, బాగుంది, చాలా చాలా బాగుంది. పెసర్ Green కాంబినేషన్కి రాణి కలర్ కాంబినేషన్.
Yes.
శారీ మొత్తం ఇంతే రన్ అవుతుంది. ఈ జరీ కూడా గుచ్చుకోదండి, అస్సలకి గుచ్చుకోదు.
Yes.
Sari మొత్తం రన్ అయింది కదా, థ్రెడ్ లాగే అనమాట ఇది కూడా. ఇదిగోండి, ఇది వచ్చి నేవీ బ్లూకి రాణి కాంబినేషన్. ఇదిగోండి, ఇది వచ్చి పర్పుల్ కలర్కి Rama green, dark Rama green.
Okay.
Next wine కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ రాణి పింక్కి నేవీ బ్లూ కాంబినేషన్. కొంచెం సేమ్ ప్యాటర్న్, సేమ్ బూటీ.
Okay. Okay. Next design.
Next design అండి, గ్రీన్ కాంబినేషన్కి పింక్ కాంబినేషన్. ఇది వచ్చి పళ్ళు, డిఫరెంట్గా ఉంది డిజైన్ చూడండి. ఇది వచ్చి బ్లౌజు, ఈ బుటీ బాగుంది.
ఓకే.
ఈ ప్యాటర్న్ కూడా డిఫరెంట్గా ఉంది, ఏంటో టెంపుల్ డిజైన్ లాగా వచ్చింది.
ఓకే.
యూనిక్ డిజైన్స్ అండి ఇవన్నీ.
Yes. Different.
Sari మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. కొంచెం అటుకు పెట్టుకోవాలి. ఎస్, వైన్ కలర్ అండి, మస్టర్డ్ ఎల్లో, మస్టర్డ్ ఎల్లోకి పీకాక్ బ్లూ కాంబినేషన్ బార్డర్స్.
నెక్స్ట్ రాణి కలర్కి navy blue. Same colours repeat అవుతాయండి. బూటీ డిజైన్స్ మార్పు, బార్డర్ డిజైన్స్ మార్పు, అదొక్కటే చూసుకోండి.
Okay. Yes.
దాదాపుగా కలర్స్ అన్నీ సేమ్ రిపీట్ అవుతున్నాయి. But each and every colour 6 colours super కలర్సే.
Yes.
ఇదిగోండి, ఇది పెసర్ గ్రీన్కి పర్పుల్ కాంబినేషన్ బార్డర్. ఒక్కో దానిలో 5 వస్తున్నాయి, ఒక్కో దానిలో 6 వస్తున్నాయి. Next Design, ఇది వచ్చి పళ్ళు పార్ట్ అండి.
Okay. Next design.
బ్యూటిఫుల్ కాంబినేషన్ కదా.
Yes ma'am.
Mustard ఎల్లోకి పీకాక్ బ్లూ కాంబినేషన్ బార్డర్స్. ఇది వచ్చి బ్లౌజు. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా రన్ అవుతుంది. సూపర్ అండి, సూపర్.
బా!
అన్నీ సింగిల్ పీసెసేనండి. దీనిలో ఇంకొక కలర్ ఉంది. First 2 designs 3 designs available ఉన్నాయి అంతే, కొంచెం బల్క్. నెక్స్ట్ డిజైన్స్ అన్నీ సింగిల్ పీసెస్. ఓకే, ఇది కూడా Dark గ్రీన్కి రాణి కాంబినేషన్ బార్డర్.
Okay.
చక్కగా అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. మిస్టేక్ శారీస్ కాదు కాబట్టి Available అని చెప్పి చక్కగా పేమెంట్ డీటెయిల్స్ అన్నీ పెట్టేశాక అడ్రస్ పెట్టేయండి.
Yes. Fresh.
అదర్ స్టేట్ అయితే నేను వాళ్ళకి కలిపి షిప్పింగ్ పెట్టేస్తాను. ఓకే, వెంటనే పేమెంట్ పిక్ అడ్రస్ పిక్ పెడితే ఆర్డర్ కన్ఫర్మ్ అయిపోతుంది.
Okay. ఓకే. పార్సల్ మీ ఇంటికి వచ్చే వరకు కూడా మాదే బాధ్యత.
ఎస్ ఎస్, తీసేరా.
Okay. Next design.
ఇది మంచి పీకాక్ బ్లూ కాంబినేషన్ అండి. పీకాక్ బ్లూ కలర్. ఇది వచ్చి పళ్ళు పార్ట్, ఇది వచ్చి Blouse.
Okay.
Sari మొత్తం ఆల్ ఓవర్ ఇలా రన్ అవుతుంది. డిజైన్ డిఫరెంట్గా ఉంది కదా,
Yes ma'am. యూనిక్‌గా ఉన్నాయి designs.
యూనిక్గా ఉంది. వేవ్స్ ప్యాటర్న్ లాగా వచ్చింది, బట్ we షేప్లో ఉన్నాయి వేవ్స్. ఓకే, ఇందులో ఇంకొక కలర్ ఉందంటే రాణి పింక్ అండి.
Okay.
Okay, very nice collection అండి.
Okay.
ఎవరు మిస్ అవ్వద్దు. చక్కగా అందరికీ రిప్లై వస్తుంది. ఎవరు కాల్స్ చేయబాకండి. మీరు కాల్స్ చేయకపోతే మీకు ఫాస్ట్గా రిప్లై వస్తుంది. Okay, thank you so much for watching అండి.
Okay.
అందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Keep watching. Bye bye.
Bye bye.